ఆసియా కప్ 2025 టోర్నీలో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. వరుసగా నాలుగో మ్యాచ్లోనూ టీమిండియా విజయం సాధించింది. ఆదివారం జరిగిన సూపర్ 4 మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా 6 వికెట్ల తేడాతో మరోసారి పాకిస్తాన్ను చిత్తుగా ఓడించింది. అభిషేక్ శర్మ 39 బంతుల్లో 6 ఫోర్లు 5 సిక్స్లతో 74 పరుగులతో విధ్వంసం సృష్టించాడు. ఇక అక్కడ పాకిస్తాన్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో మన భారత బౌలర్లు కొద్దిగా తడబడి పాకిస్తాన్కు భారీ స్కోర్ని ఇచ్చినప్పటికీ కూడా దాన్ని విధ్వంసకర హాఫ్ సెంచరీతో మన భారత జట్టు ఓపెనర్ బ్యాట్స్మెన్ అయిన అభిషేక్ శర్మ రిగదీశాడు. ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లకు 171 పరుగులు చేసింది. ఇక ఫర్హాన్ 58 పరుగులతో అంటే హాఫ్ సెంచరీతో రాణించగా అష్రఫ్ కూడా 20 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. దూకుడుగా ఆడాడు. భారత బౌలర్లలో శివం దుబే 2 వికెట్లు తీయగా హార్దిక్ పాండ్యా, కుల్దీప్ యాదవ్ చెరొక వికెట్ పడగొట్టారు. టీమిండియా ఫీల్డర్లు 4 క్యాచ్లు వదిలేయడం పాకిస్తాన్కు కలిసి వచ్చింది. లేకుండా జట్టు తక్కువ స్కోరుకే పరిమితమయ్యేది. అనంతరం భారత్ 18.5 ఓవర్లలో 4 వికెట్లకు 174 పరుగులు చేసి 7 బంతులు మిగిలి ఉండగానే గెలుపొందింది. అభిషేక్ శర్మ హాఫ్ సెంచరీకి తోడుగా శుభ్మన్ గిల్, తిలక్ వర్మ ఇద్దరూ కూడా అదిరిపోయే మెరుపు ఇన్నింగ్స్తో దుమ్ము రేపారని చెప్పాలి. శుభ్మన్ గిల్ అయితే 28 బంతుల్లో 8 ఫోర్లతో 47 పరుగులు, తిలక్ వర్మ 19 బంతుల్లో 30 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఇక పాకిస్తాన్ బౌలర్లలో హారిస్ రాఫ్ 2 వికెట్లు తీగా అహ్మద్, అష్రఫ్ చెరొక వికెట్ తీశారు. 172 పరుగుల లక్ష్య ఛేదనలో టీమిండియా తమ ఇన్నింగ్స్ను ఘనంగా ప్రారంభించింది. మరోసారి అభిషేక్ శర్మ ఎదుర్కొన్న తొలి బంతినే సిక్సర్గా మలిచాడు. షాహిన్ ఆఫ్రిది, అబ్రార్ అహ్మద్, సైమ్ అయూబ్లతో పాటు హారిస్ రౌఫ్లను కూడా అభిషేక్ శర్మ ఉతికి ఆరేశాడు. అతనికి పోటీగా శుభ్మన్ గిల్ కూడా చెలరేగడంతో పవర్ ప్లేలో భారత్ వికెట్ నష్టపోకుండా 69 పరుగులు చేసింది. అనంతరం మరింత దూకుడుగా ఆడిన అభిషేక్ శర్మ 24 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. గిల్ సైతం బౌండరీలతో చెలరేగాడు. 8.4 ఓవర్లోనే భారత్ 100 పరుగుల మార్కునైతే సునాయాసంగానే అందుకుంది. హాఫ్ సెంచరీకి చేరువైన శుభ్మన్ గిల్ను ఫహీమ్ అష్రఫ్ క్లీన్ బౌల్ చేశాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన 105 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన సూర్యకుమార్ యాదవ్ భారీ షాట్ ఆడబోయి డకౌట్గా వెనుతిరిగాడు. వరుస బౌండరీలతో చెలరేగిన అభిషేక్ శర్మను అహ్మద్ పెవిలియన్కు చేర్చాడు. బ్యాటింగ్కు వచ్చిన సంజు తడబడ్డాడు. అతన్ని హారిస్ రౌఫ్ క్లీన్ బౌల్ చేయగా హార్దిక్ పాండ్యాతో కలిసి తిలక్ వర్మ భారీ షాట్లతో విజయ లాంఛనాన్ని పూర్తి చేశారు. ఈ విజయానంతరం భారత ఆటగాళ్లు నేరుగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లిపోయారు. మరోసారి పాక్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. దీంతో మన భారతదేశపు అభిమానులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక భారత జట్టు దీంతో సూపర్ 4లో ఒక మ్యాచ్ ముగించుకుంది. మళ్ళీ భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య మ్యాచ్ అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.